ఈరోజు భైంసపట్నంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సమన్వయ నాయకుడు విలాస్ గాదేవార్ గారి సమక్షంలో ఇక్కడ ఈ ప్రెస్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అతను మాట్లాడుతూ ఏదైతే బాసర సరస్వతి అమ్మలయం యొక్క గుడి ఉందో అక్కడ డెవలప్మెంట్ కోసము కొందరు బిచ్చం ఆడుకొని డెవలప్మెంట్ చేస్తాం అనడం చాలా సిగ్గుచేటని, అంతేకాకుండా వెంబడే ఆ దేవత ముందర వెళ్ళి చంపలు వేసుకొని క్షమాపణ కోరాలని అక్కడ తెలపడం జరిగింది. ఇంతకు ఎవరు ఎందుకు బిచ్చం అడిగి ఈ డెవలప్మెంట్ చేస్తాము మీకు బాసర అమ్మవారి యొక్క గుడిని అని అనడం జరిగిందో పూర్తిగా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా దమ్ముంటే బీజేపీ నాయకులు మోడీ కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, వెంబడే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తీసుకొచ్చి ఈ అమ్మవారి యొక్క టెంపుల్ను డెవలప్మెంట్ చేయాలని అక్కడ విలాస్ గాదేవార్ గారు కోరడం జరిగింది.
గారు ఏదైతే బాసరు మా ప్రభుత్వ హయాంలో నిర్మించిన 100 గదుల సత్రాన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చిన సందర్భంగా ఏదైతే మన స్థానిక ఎమ్మెల్యే గారు బాసర అమ్మవారి టెంపుల్కి మా హయాంలో, కేసీఆర్ గారి హయాంలో 42 కోట్ల నిధులు వెచ్చించినాం. దాన్ని రిటర్న్ ఎవరు పంపినరో ఏం చేసిండ్రో మరి ఆయన స్థానిక ఎమ్మెల్యేకే తెలవాలా. రిటర్న్ పోయే డబ్బులు పోయించిన తర్వాత ఇప్పుడు అమ్మవారి గుడిని డెవలప్ చేయకపోతే నేను బిచ్చమైన అడిగి అమ్మవారి గుడికి కట్టిస్తానని చెప్పి చెప్తున్నాడు. ఆ భాష అమ్మవారు బాసర అమ్మవారు మన దేశంలోనే మొట్టమొదటిది, ఇక్కడే ఉంది, దేశంలో మరి ఎక్కడ కూడా లేదు. అమ్మవారు అడిగిన భక్తులకి కొంగు బంగారం లాంటి దీవెనలు ఇచ్చే అమ్మవారు, ఎవరికి ఏమైనా కావాలని అడిగిన వాళ్ళకి కోరికలు తీర్చే అమ్మవారికి ఈయన బిచ్చం అడిగి ఏదైతే అమ్మవారి గుడి కట్టించడం ఏంటి? బీజేపీ పాలిత పక్కగా ఉన్న ఎమ్మెల్యే, బీజేఎల్పీ లీడరు మహేశ్వర్ రెడ్డి గారు కూడా బీజేపీ, మన లోక్సభ నగేష్ గారు ఎంపీ గారు కూడా బీజేపీ, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మీరు బీజేపీ. మీరు ఎలక్షన్లలో చెప్పిండ్రు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించైన నిధులు తీసుకొచ్చి ముధోల్ తాలూకా డెవలప్ చేస్తా అని చెప్పేసి చెప్పిండ్రు. మీరు అట్లా చాలా చెప్పిండ్రు. భగవద్గీత ఒట్టు తిన్నారు, బైసకు మైస చేస్తా అన్నారు. ఆ విషయం ఇప్పుడు నేను మాట్లాడదలుచుకోలేను. అమ్మవారి టెంపుల్ విషయంలో మీరు బిచ్చం అడగడం ఏంటి, అమ్మవారిని చేయడం ఏంటి? భక్తులు వేసిన ఉండి ఆదాయంతో బంగారం తాపడంతో కూడా మందిర్ నిర్మించవచ్చు. వచ్చిన డబ్బులు స్వాహా చేసి మా బాసర్లో ఉన్న అమ్మవారి టెంపుల్ ప్రతిష్ట దిగజార్చే విధంగా మీరు బిచ్చమడిగి చేసే కర్మ మా బాసర అమ్మవారి టెంపుల్కు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు మీరేదైతే మాట్లాడినరో ఆ మాటని మీరు అమ్మవారి ముందర క్షమాపణ చెప్పి, అమ్మవారి ముందర క్షమాపణ చెప్పి మీ మాటను రిటర్న్ తీసుకోవాలని చెప్పేసి మా పార్టీ తరఫున మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. దేవుని ముందర మీరు మాట్లాడే బిచ్చమడిగే వ్యక్తి లాగా మాట్లాడడము అది కరెక్ట్ కాదు. మీరు మీ కార్యకర్తల ముందర ఆ విధంగా మాట్లాడుకుంటే వాళ్ళు సప్పట్లు కొడతారేమో కానీ కాకపోతే ముధోలు తాలూకా హిందూ ప్రజలు ఎవరు కూడా గచ్చి కూర్చోరు. మా ముధోలు ప్రజలు ఏదైతే అమాయకులు ఉన్నారో ఆ అమాయకుల్ని కులమతాల మీద విడదీసి మీరు శాసనసభలో కాలు పెట్టిన తర్వాత మీరు చెప్పిన ఎలక్షన్లలో చెప్పిన ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదు.
అవర్ బాసర అమ్మవారి టెంపుల్, బాసర అమ్మవారి దేవత విషయంలో మీరేదైతే మాట్లాడినరో అది చాలా తప్పు మాట్లాడినరు. మీరు మీ దమ్ము, మీ మోదీ గారి సర్కారు, మీ అమిత్ షా సర్కారు ఏదైతే ఉన్నదో భారతదేశంలో ఉన్న గుడిని డెవలప్ చేయడానికి మీరు ఎక్కడికి వెళ్ళినా నిధులు తీసుకొచ్చి డెవలప్ చేయాలా, లేకపోతే మాతో కాదు అయితే లేదని అన్న తర్వాత బాసర అమ్మవారి గుడిలో వేసిన భక్తుల హుండీతోని కూడా చాలా పెద్దగా నిర్మించుకోవచ్చు. దయచేసి మీరు ఒకటే, మీరు పెద్ద మనిషి, మీరు పెద్ద మనిషి హోదా ఉంచుకోవాలంటే బాసర అమ్మవారి దగ్గర పోయి క్షమాపణ చెప్పి
కేసీఆర్ యాదగిరి
తప్పకుండా మీరు ఆ గుడి నిర్మాణానికి కృషి చేయాలని చెప్పేసి మా పార్టీ తరఫున, మా తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.
బీజేపీ సర్కారు ప్రసాద్ స్కీమ్లో 30 కోట్ల రూపాయలు ఎక్కడ కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నదని చెప్పి పెద్ద మాటలు చెప్పుకుంటారు. 12 ఏళ్ళు అయింది వాళ్ళు వచ్చి. వాళ్ళకి ఒకటే గుర్తు, ఇప్పుడు కూడా మన గుళ్ళ గురించి పట్టించుకోరు. కేసీఆర్ హాయంలో ముదోల్ తాలూకాలో ప్రతి గ్రామానికి ఒకటి లేకుంటే రెండు గుళ్ళు, కమ్యూనిటీ హాళ్ళు, ఎంత అవసరం పడితే అంత బడ్జెట్లు ఇచ్చిన సంస్కృతి, ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెట్ పెట్టినాము. ప్రతి దగ్గర మీరు ఎక్కడైనా పోయి చూసుకోండి, ముదోల్లో ఎక్కడ పోయి చూసినా ప్రతి గ్రామంలో మనం గుళ్ళు కట్టించినాము. ఆ గుళ్ళలకు పోయి పూజ చేసినప్పుడన్నా, ఆ గుళ్ళలకు పోయి దేవునికి మొక్కేటప్పుడన్నా వీళ్ళకు సిగ్గు శరం లేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క గుడి కూడా మన తెలంగాణలో ఎక్కడైనా కట్టిండ్రా? కట్టిండ్రా చూపెట్టమని చెప్పండి.
యాదగిరి గుట్ట, యాదగిరి.
యాదగిరి గుట్ట అనే ఏదైతే ఉన్నదో తిరుపతి మాదిరిగా చేసిన చరిత్ర కేసీఆర్ది. దాన్ని రూపుమాపే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ముదోల్ తాలూకా మాటకు వస్తే ఏ ఊర్లో కూడా మీరు పోయి చూసుకోండి, నేను చెప్తున్నాను, ప్రతి గ్రామంలో కమ్యూనిటీ హాల్, గుడి, బడి, ఇన్ని విధాలుగా మన ముదోల్ తాలూకా డెవలప్ చేసినాం. ఏం చేసిందని చెప్పేసి వీళ్ళు ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నారు? ప్రతి మాటకి దానికి చేసిన దానికి చేసిన విధంగా చెప్పుకోకుండా, మీరు ఏం చేస్తారో చెప్పుకోకుండా, ప్రధానమంత్రి మోదీ దగ్గర నుంచి తీసుకొచ్చి ఫండ్లు తెస్తామన్న మీరు ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా తీసుకురాకుండా ముదోల్ తాలూకా ప్రజలని మీరు ఏదైతే ఉన్నదో చాలా అన్యాయం చేస్తున్నారు. దయచేసి ఒకటే మేము కోరుకుంటున్నది, అమ్మవారు దేవుడు అందరికీ దేవుడే, ఎవరు మతాలకి వారు గౌరవిస్తారు. మీరు అమ్మవారి పైన చెప్పిన బిచ్చమడిగే మాట ఏదైతే చెప్పిండ్రో దాన్ని మీరు వెనక్కి తీసుకోవాలా, అమ్మవారి ముందర క్షమాపణ చెప్పాలా. కమిషనర్ గారు ఫెన్సింగ్ చేయించిస్తా అని చెప్పి చెప్పిండు, ఇప్పటికి ఇంకా చేయలే. అందులో పశువులు పడుతున్నాయి, ఆడ ముందర మందుబాబులు మందు తాగి బాటలు వేస్తున్నారు. శివాజీ విగ్రహం కూర్చోబెట్టేటప్పుడు మాత్రం భైంసా హిందూ ప్రజలు, భైంసా పెద్దలందరూ దయచేసి గమనించాల్సిన విషయం ఏంటంటే, గంగ నుంచి నీళ్ళు తీసుకొచ్చి ఆ ప్లేస్ని శుద్ధి చేసిన తర్వాతనే ఆ విగ్రహం కూర్చోబెట్టుంటారు. ఎందుకంటే శివాజీ విగ్రహం అనేది అందరికీ సంబంధించిన విగ్రహం. అది దానికి భూమి పూజ చేసిన తర్వాత మన శాస్త్రంలో, మన పంచాంగంలో చెప్పింది ఉన్నది ఏమని, ఇమీడియట్ వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పేసి. భూమి పూజ చేసిన తర్వాత పందులు, ఎడ్లు, ఏవో కుక్కలు అవి మురుగుతున్నాయి, అందులో ఉచ్చలు పోస్తున్నాయి, అది మొత్తం సర్వనాశనం చేసిండ్రు. దాన్ని కూడా శుద్ధి చేసి అక్కడ ఫెన్సింగ్ చేసి వాళ్ళు ఎప్పుడు కూర్చోబెడతారు, వాళ్ళు కూర్చోబెట్టకపోతే మా గవర్నమెంట్, వచ్చే గవర్నమెంట్ మాదే, ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము అంతకంటే చాలా పెద్ద విగ్రహం కూర్చోబెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాం.